మీరు యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నట్లయితే మనందరి కోసం నీల్ మోహన్ చాచా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అప్డేట్ అంటే 2024లో మొత్తం వాళ్ళు దేని మీద వర్క్ చేయబోతున్నారు, వాళ్ళ ప్రయారిటీస్ ఏంటి, 2024లో మొత్తం దేని మీద మనకు డిపెండ్ అవ్వబోతుంది యూట్యూబ్ అని మనకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అది ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. అలాగే ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ప్రతి ఒక్క యూట్యూబర్ దీని గురించి తెలుసుకోవాలి. లేకపోతే మీ ఛానల్లో ప్రాబ్లమ్స్ రావచ్చు, మీ ఛానల్ డిలేట్ అవ్వచ్చు, లేకపోతే మీరు డబ్బులు సంపాదించే ఎక్స్ట్రా ప్లానింగ్స్ మీకు తెలియకపోవచ్చు. ఇక మనం టాపిక్లో వెళ్ళినట్లయితే సింపుల్గా యూట్యూబ్ ఈ 2024లో మెయిన్ పనిచేసేది ఏఐ మీద. కానీ ఈ ఏఐ మనుషులను రిప్లేస్ చేస్తుంది అంటే కాదు. ఏఐ వచ్చేసరికి మనుషులకు పవర్ ఇస్తుంది. అంటే క్రియేటర్స్ అందరికి కూడా మన పవర్ పెంచుకోవడానికి, అలాగే మనం కంటెంట్ క్రియేట్ చేయడానికి ఈజీగా చేయడానికి యూట్యూబ్ ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు దాంట్లో మనకు సింపుల్గా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేది ఏంటి అంటే, మేము ఒకటి డ్రీమ్ ట్రాక్ అని తీసుకొని వస్తున్నాం. డ్రీమ్ ట్రాక్ అంటే నీకు ఒక ట్రాక్ ఒక మైండ్లోకి వస్తుంది, నీకు ఒక డ్రీమ్గా వస్తుంది అన్నట్టు. అంటే ఒక మ్యూజిక్ నీకు అనిపించింది అనుకుంటే నువ్వు ఏదో మ్యూజిక్ పాడినావు, అలాగే ఒక 2-3 లిరిక్స్ నువ్వు పాడినావు అనుకోండి. ఆ లిరిక్స్ని పర్టికులర్గా కొంతమంది సింగర్స్ ఇస్తుంది ఏఐ. ఆ సింగర్ పాడితే ఏ విధంగా ఉంటుంది అని నువ్వు ఊహించుకొని ఆ సాంగ్ని నువ్వు అందులో ఎంటర్ చేసినట్లయితే, ఆ మ్యూజిక్ నువ్వు ఎంటర్ చేసినట్లయితే ఎగ్జాక్ట్లీ ఆ సింగర్ పాడితే ఏ విధంగా అయితే ఉంటుందో మ్యూజిక్ అది మనకు అవుట్పుట్ ఇస్తుంది. అది నువ్వు నీ షార్ట్లో యూజ్ చేసుకునే విధంగా ఉండబోతుంది. ఇది simple dream track. Next dream screen. Dream screen అంటే మీకు ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఆల్రెడీ కొంతమంది యూజ్ కూడా చేస్తున్నారు. ఏంటి అంటే నువ్వు ఒకటి ఊహించుకుంటావు, ఒక బ్యాక్గ్రౌండ్లో ఇలా ఉండాలి, ఒక పర్వతాలు ఉండాలి, ఒక కొండలు ఉండాలి, ఈ పర్వతాల బ్యాక్గ్రౌండ్లో ఈ విధంగా ఉండాలని నువ్వు ఒకటి ఊహించుకుంటావు. ఆ కమాండ్ నువ్వు ఊహించుకున్నది మొత్తం కూడా యూట్యూబ్లో ఇచ్చినట్లయితే నీకు ఒక బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేసిస్తుంది మొత్తం అవుట్పుట్ కూడా. అవుట్పుట్ని నువ్వు నీ డైరెక్ట్గా నీ షార్ట్ చేసేటప్పుడు గ్రీన్ స్క్రీన్ ఉన్నట్లయితే నువ్వు రిమూవ్ చేసుకొని నీ షార్ట్లో ఆ బ్యాక్గ్రౌండ్ యూజ్ చేసుకునే విధంగా ఉంటుంది. ఎలాంటి కాపీరైట్ కానీ లేకుంటే ఏ ఇష్యూస్ కానీ ఉండకుండా నీకు మానిటైజేషన్ కూడా ఎనబుల్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పిన ఈ అప్డేట్స్ అన్నీ కూడా షార్ట్స్ కోసం మాత్రమే. ఎందుకు వీళ్ళు షార్ట్స్ కోసం అంతా చేస్తున్నారంటే, షార్ట్స్కి ప్రతిరోజు 70 బిలియన్ వ్యూస్ అయితే వస్తున్నాయట. 70 బిలియన్ వ్యూస్ రావటం వల్ల వీళ్ళు ఇంకా ఈ వ్యూస్ని పెంచడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకనంటే షార్ట్ కంటెంట్ చూసేవన్నీ కూడా అంటే ఇన్స్టాగ్రామ్ లేకుంటే ఈ టిక్టాక్ ఇవన్నీ వ్యూవర్ చూస్తూ ఉంటారు చూడండి, వాళ్ళందరి ఆడియన్స్ను కూడా యూట్యూబ్ వైపు మార్చాలి, యూట్యూబ్లో ఈ షార్ట్స్ని ఎక్కువగా ప్రమోట్ చేయాలి. కాబట్టి ఇవన్నీ తీసుకొని రావడం జరుగుతుంది. ఎక్కువగా షార్ట్స్ని అయితే ప్రమోట్ చేయబోతుంది యూట్యూబ్ ఈ 2024లో. ఇందులో సెకండ్ పాయింట్ ఏంటి అంటే new ways to support creators అని అయితే అంటున్నారు. అంటే క్రియేటర్స్కి సపోర్ట్గా వీళ్ళు ఇంకా చాలా అప్డేట్స్ అయితే తీసుకొని రాబోతున్నారు అయితే చెప్తున్నారు. అందులో ఏంటి అంటే ఇప్పుడు నార్మల్గా మనకు కొత్తగా తీసుకుని వచ్చింది షాప్ ప్రొడక్ట్స్ అని తీసుకొని వచ్చింది. అంటే మనం ఏదైనా ప్రోడక్ట్ని లింక్ చేసే విధంగా అయితే చేయబోతుంది యూట్యూబ్. మనం ఏదైనా ప్రోడక్ట్ని లింక్ చేసినట్లయితే మనకు అక్కడి నుంచి అఫిలియేట్ మనీ అయితే రావడం జరుగుతుంది. అలాగే వీళ్ళు ఇంకోటి ఏం చెప్తున్నారు అంటే మేము మెంబర్షిప్స్ని ఇంక్రీజ్ చేస్తాం. ఆల్రెడీ లాస్ట్ ఇయర్లలో అంతకుముందుతో పోల్చుకున్నట్లయితే 50% కంటే ఎక్కువ మనకు ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం మేము ఇంకా మెంబర్షిప్ని ఇంక్రీజ్ చేయడానికి మేము కొత్త కొత్త ప్లాన్స్ తీసుకొని వస్తాం. అంటే మెంబర్స్ని అట్రాక్ట్ చేసే విధంగా మేము చాలా ప్రయత్నాలు అయితే చేస్తామని అయితే చెప్తున్నారు. అలాగే క్రియేటర్స్ సపోర్ట్గా క్రియేటర్ కలెక్టివ్ అని కూడా మేము ఈవెంట్స్ చేస్తామనేది చెప్తుంది. లాస్ట్ ఇయరే ఇది ప్రారంభించడం జరిగింది. అలాగే 8 కంట్రీస్లో చేయడం జరిగింది. అందులో ఇండియాలో కూడా చేశారు. అలాగే మనకు హైదరాబాద్లో, ముంబైలో ఈ విధంగా ఈ క్రియేటర్ కలెక్టివ్స్ అనేది చేయడం జరిగింది. అక్కడ ఏంటి, క్రియేటర్స్ అందరినీ పిలుస్తారు. పిలిచిన తర్వాత వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది, అలాగే కొత్త వాళ్ళు ఏ విధంగా గ్రో అవ్వాలి, అలాగే మీరు కొలాబరేట్ అవ్వాలనుకున్నా కూడా ఇవన్నిటి గురించి అక్కడ మనకు మాట్లాడడం కానీ ఇవన్నీ కూడా మనకు నేర్పించడం కానీ జరుగుతుంది. సింపుల్. నెక్స్ట్ మనకు నీల్ మోహన్ మామ చెప్పేది ఏంటి అంటే YouTube in the living room అని అయితే అంటున్నారు. అంటే మనం ఏదైతే ఇంట్లో కూర్చొని టీవీ చూస్తామో ఆ టీవీలలో మేము ఎక్కువగా యూట్యూబ్ వీడియోస్ని ప్రమోట్ చేయడానికి ప్రయత్నిస్తాము. కానీ ఆ వీడియోస్ 4K quality కానీ మంచి క్వాలిటీతో ఉన్నట్లు మాత్రమే టీవీలో చూపిస్తాం. లేకపోతే మాత్రం టీవీలో చూపించాం. ఎందుకంటే మనకి ఎక్స్పీరియన్స్ అనేది అంత కరెక్ట్గా ఉండదు. టీవీలో ఉండాలి అంటే వీడియో క్వాలిటీ అనేది చాలా చాలా అద్భుతంగా ఉండాలి. అలా అయితేనే మనకు టీవీలో చూసే వాళ్ళు చూసే విధంగా ఉంటుంది. అలాగే టీవీలలో ఇప్పుడున్న దాని ప్రకారం ప్రతిరోజు 1 బిలియన్ అవర్స్ వాచ్ టైం అయితే జనరేట్ అవుతుంది అని అయితే అంటున్నారు. 1 బిలియన్ అవర్స్ వాచ్ టైం అంటే ఎక్కువ శాతం ఇప్పుడు టీవీ కనెక్షన్స్, కేబుల్ కనెక్షన్స్ అన్నీ కూడా తీసేసి మొత్తం కూడా యూట్యూబే చూడడం మొదలు పెడుతున్నారు. దానివల్ల ఎక్కువగా ఇప్పుడు 4K quality create చేసినట్లయితే మీ వీడియోస్ కూడా టీవీలో చూపించే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అలాగే నీల్ మోహన్ చెప్పిన లాస్ట్ పాయింట్ ఏంటి అంటే protecting our community and creator ఎకానమీని అయితే అంటున్నారు. అంటే ఏంటి అంటే వాళ్ళ కమ్యూనిటీ గైడ్లైన్స్ని ప్రొటెక్ట్ చేయడానికి ఈ 2024లో ఇంకా మేము ప్రయత్నించబోతున్నాం. 2023లో చాలా అప్డేట్స్ తీసుకొని వచ్చాం. అలాగే 2024లో దీన్ని ఇంకా కొనసాగించబోతున్నాం. అదేంటి అంటే అందులో మెయిన్ కమ్యూనిటీ గైడ్లైన్స్లో కిడ్స్ కంటెంట్ని ఇంకా మేము ఎలాంటి కంటెంట్లు ఈ గైడ్లైన్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఇంకా ఇంప్రూవ్ చేస్తాం. అలాగే సెకండ్ వచ్చేసరికి చాలామంది ఎలక్షన్ విషయాలలో ఫేక్ న్యూస్ జనరేట్ చేస్తుంటారు. ఆ ఫేక్ న్యూస్ని కూడా మేము పట్టుకోవడానికి చాలా రకాల అప్డేట్స్ తీసుకొని వస్తాం. అలాగే థర్డ్ వచ్చేసరికి సింథటిక్ కంటెంట్. ఈ సింథటిక్ కంటెంట్ అంటే ఏఐ నుంచి జనరేట్ చేసి, అంటే డీప్ ఫేక్ వీడియోస్. ఇప్పుడు మనకు రష్మిక మందనది లాస్ట్ ఒక 3 months back ఒకటి వీడియో వైరల్ అయింది. అలాంటి డీప్ ఫేక్ వీడియోస్ కానీ, లేకపోతే ఇంకేదైనా మీరు ఏఐ తోటి జనరేట్ చేసిన వీడియోస్ ఉంటాయి చూడండి, అందులో ఖచ్చితంగా మీకు ఇప్పుడు నార్మల్గా మనం ఏదైనా పెయిడ్ ప్రమోషన్ వీడియో చూస్తున్నట్లయితే ఇంక్లూడ్ పెయిడ్ ప్రమోషన్ అని మనకు కనిపిస్తుంది. అలాగే మనకు అప్లోడ్ చేసేటప్పుడు మనకి ఇక్కడ చూపిస్తుంది కదా ఇంక్లూడ్ పెయిడ్ ప్రమోషన్ అని క్లిక్ చేయమని. సేమ్ ఇదే విధంగా మనకు అక్కడ సింథటిక్ కంటెంట్ అని ఒక ఆప్షన్ వస్తుంది. ఒకవేళ మీరు ఏఐ ఒకవేళ యూట్యూబ్లో మీరు వాడినట్లయితే, మీ వీడియోస్కి వాడినట్లయితే అది మనకు ఖచ్చితంగా ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకోకపోతే మనకు కమ్యూనిటీ గైడ్లైన్ స్ట్రైక్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇది ఫ్యూచర్లో మనకు పూర్తిగా అప్డేట్ చేస్తారు. దీని గురించి మనకు పూర్తి డీటెయిల్స్ వస్తాయి. అప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. నీల్ మోహన్ అయితే మనకు చెప్పిన విషయాలు మీకు పూర్తిగా కవర్ చేయడం జరిగింది. ఇంకా మీకు కొన్ని సోది విషయాలు కూడా ఉన్నాయి, కానీ అంత అవసరం లేదు కాబట్టి వాటిని పక్కకు పెట్టడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్లయితే ఒక లవ్ సింబల్ని కామెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.